మంది పురుషులను స్త్రీలను ఈ భూమిపై వ్యాపింపచేసిన మీ నిజ ప్రభువుకు భయపడండి అంటున్నాడు. ప్రియమైన సోదరులారా, సోదరిమణులారా, జాగ్రత్తగా ఆలకించాలి. మనందరికీ తెలిసిన విషయమే. గణాంకాలు తీసుకుంటే, జనాభా యొక్క గణాంకాలు, స్టాటిస్టిక్స్ ఆఫ్ పాపులేషన్ తీసుకుంటే మనము మన భారతదేశపు జనాభా fourth February two thousand twenty four రోజున నూట నలభై మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు, సుమారుగా నూట నలభై మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు. మొత్తం ప్రపంచం యొక్క జనాభాతో పోలిస్తే మొత్తం జనాభా ప్రపంచంలో ఎంత ఉంది అంటే సుమారు ఎనిమిది వందల పదకొండు పాయింట్ ఎనిమిది కోట్లు. మనం అలా వెనక్కి వెళ్తే తొమ్మిది వందల ఒకటికి వెళ్తే, పంతొమ్మిది వందల ఒకటికి అంటే దాదాపు నూట ఇరవై నూట ఇరవై మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్తే మనము పంతొమ్మిది వందల ఒకటిలో భారతదేశపు జనాభా సుమారు ఇరవై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు, ఇరవై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు. ప్రపంచ జనాభా నూట అరవై కోట్లు. పద్దెనిమిది వందలు సంవత్సరంలో భారతదేశపు జనాభా పద పదహారు పాయింట్ తొమ్మిది కోట్లు, ప్రపంచ జనాభా వంద కోట్లు. ఆ విధంగా మనం అలా వెనక్కి వెళ్తే, సృష్టి ఆరంభానికి వెళ్తే, మొత్తం భారతదేశంలోనే కాదు మొత్తం ప్రపంచం యొక్క జనాభా తీసుకోండి, సృష్టి ఆరంభానికి వెళ్తే మన తర్కాన్ని ఉపయోగిస్తే మనకు అర్థమవుతుంది, కేవలం ఒక మగ ఒక ఆడ అంటే ఒకే ఒక జంట ఉండే అవకాశం ఉంది. అంటే మనందరికీ మనము నేడు ముస్లిములుగా, క్రైస్తవులుగా, హైందవులుగా, జైనులుగా, నాస్తికులుగా పరిగణించబడుతున్నా కూడా సమాజంలో మనం అందరము కూడా సర్వమానవాళి ఒకే కుటుంబం అంటుంది ఖురాన్ గ్రంథం. అల్హమ్దులిల్లా, సర్వమానవాళి ఒకే కుటుంబం. అల్లా ఏమంటున్నాడు ఈ ఆయతులో? ఓ మానవులారా, మిమ్మల్ని ఒకే వ్యక్తి నుంచి సృష్టించి దాని నుండే ఆ వ్యక్తి నుంచే తన యొక్క జతను సృష్టించి వారిరువురి ద్వారా ఎంతోమంది పురుషులను స్త్రీలను ఈ భూమిపై వ్యాపింపచేసిన మీ నిజ ప్రభువుకు భయపడండి అంటున్నాడు. మొట్టమొదట మానవుణ్ణి మొట్టమొదటి మానవుణ్ణి దేవుడు మట్టితో సృష్టించాడు.
ఆయన గారి భార్యను ఆయన యొక్క ప్రక్కటెముకతో, రిబ్ బోన్తో సృష్టించాడు. ఆ విధంగా తీసుకుంటే మనందరికీ కూడా ఆది పురుషులు అంటామే, మొట్టమొదటి జంట ఒకే ఒక జంట. ఆ సంబంధంతో మాకు తెలిసిన కొన్ని విషయాలను మీ ముందు ఉంచబోతున్నాము, జాగ్రత్తగా ఆలకించాలి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, నేను ఎంచుకున్న అంశము వాస్తవిక సాఫల్యం. మనందరికీ తెలిసిన విషయమే, ప్రతి వ్యక్తి, ప్రతి ఆడ, ప్రతి మగ, ప్రతి మనిషి ఈ ప్రపంచంలో విజయాన్ని కోరుకుంటాడు, సక్సెస్ని కోరుకుంటాడు, సాఫల్యాన్ని కోరుకుంటాడు. మీరు డిక్షనరీ తీసి చూస్తే సక్సెస్ గురించి అర్థాలు ఏమున్నాయంటే మూడు అర్థాలు మీకు కనపడతాయి. త్రీ మీనింగ్స్ ఉంటాయి సక్సెస్కి డిక్షనరీలో. మీరు ఆక్స్ఫర్డ్ తీసుకున్నా, వెబ్స్టర్ తీసుకున్నా, ఏ నిఘంటువు తీసుకున్నా, శంకర్ నారాయణ నిఘంటువు కూడా ఉంది తెలుగులో, అందులో కూడా మీకు మూడు అర్థాలు కనపడతాయి సక్సెస్ అన్న పదానికి, సాఫల్యం అన్న పదానికి. దాంట్లో మొట్టమొదటిది ఏమిటంటే, ఒక మనిషి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఒక గోల్ సెట్ చేసి దాన్ని సాధించడం, అది success. Setting a goal and achieving it. అయితే మీ ముందు నేను ఇప్పుడు ఒక ఉదాహరణ ఉంచబోతున్నాను. ఒక మారుమూల గ్రామంలో ఒక పేద జంట ఉండేది, ఒక ఆడ ఒక మగ, భార్యాభర్తలు. వారిద్దరికీ పెళ్ళైన సుమారు పన్నెండు పదిహేను సంవత్సరాలకు ఒక బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డను ఎంతో ప్రేమతో, ఎంతో గారాబంగా, చాలా జాగ్రత్తగా పెంచారు. దేవుడి దయ వల్ల ఆ అబ్బాయి కూడా చాలా తెలివైన వాడే. అటువంటి కుటుంబంలో పుట్టినా కూడా చాలా తెలివైన వాడుగా, చాలా చురుకైన వాడుగా అందరికీ తెలిసింది ఆ ఊర్లో. ఆ విలేజ్ సర్పంచ్ కూడా వీళ్ళ కుటుంబాన్ని దగ్గర తీశాడు. ఈ అబ్బాయిని చూసి, ఆ అబ్బాయి యొక్క తెలివిని చూసి తన డబ్బులతో ఆ అబ్బాయిని చదివించాడు. బీటెక్ దాకా చేశాడు ఆ అబ్బాయి. వాళ్ళ ఊర్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఐదో క్లాస్ దాకా చదివి, దగ్గరలో ఉన్న టౌన్లో హాస్టల్లో ఉంటూ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివి, దాని తర్వాత ఇంటర్మీడియట్కి వేరే ఒక కార్పొరేట్ కాలేజ్ వాళ్ళు వచ్చి మేము ఫ్రీగా చదివిస్తాం ఈ అబ్బాయికి అని చెప్పి వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళు చదివించి, దాని తర్వాత ఆ అబ్బాయి ఎంసెట్లో మంచి ర్యాంకు కొట్టి మంచి ఇన్స్టిట్యూట్లో ఆ అబ్బాయికి సీట్ వచ్చింది. ఇంజనీరింగ్ పూర్తి చేశాడు, బీటెక్ పూర్తయింది.
ఆ అబ్బాయి బీటెక్లో జాయిన్ అయిన మొట్టమొదటి రోజు నుంచి కూడా హాస్టల్లో ఆ అబ్బాయి పెట్టుకున్న లక్ష్యం ఒకటే ఒక లక్ష్యం. అదేమిటంటే, నేను ఒక మంచి ఉద్యోగం తెచ్చుకొని మా అమ్మా నాన్నకు ఏ కష్టం లేకుండా చాలా బాగా చూసుకోవాలి, వారికి పూర్తి విశ్రాంతినివ్వాలి, వాళ్ళు ఎంతైతే కష్టపడ్డారో నా కోసం ఆ కష్టం నుంచి వాళ్లకు విముక్తినివ్వాలి అని అతను ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడు. అదే తన ఇంట్లో ఉన్న తన రూమ్లో ఉన్న గోడ మీద కూడా రాసుకున్నాడు, ఒక రిమైండర్ లాగా. అది చూసుకుంటూ ఉండేవాడు ప్రతిరోజు. ఆ విధంగా అతన్ని అతను ప్రోత్సహించుకుంటూ చాలా కష్టపడి నిజంగానే ఒక మంచి మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. పల్లెటూరులో ఉన్న వాళ్ళ అమ్మా నాన్నకు తెలియచేశాడు ఆ శుభవార్తను. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. దాని తర్వాత గమనించాలి, మీరు జాగ్రత్తగా ఆలకించాలి. ఉద్యోగానికి వెళ్తున్నాడు. మొట్టమొదటి రోజు సర్వీస్ ఆటోలో, షేరింగ్ ఆటోలో వెళ్తున్నాడు. యాక్సిడెంట్ అయ్యి ఆ అబ్బాయి అక్కడికక్కడే చచ్చిపోయాడు. మరి నిఘంటువు అంటుంది setting a goal and achieving it success అంటే ఒక లక్ష్యం మనం అనుకున్న తర్వాత దాన్ని ఛేదించడం, దాన్ని సాధించడం సక్సెస్ అయితే, అదే విజయం అయితే, మరి ఈ అబ్బాయి గెలిచాడా ఓడిపోయాడా? ఆ అబ్బాయి యొక్క లక్ష్యం ఏమిటి? నేను ఒక మంచి ఉద్యోగాన్ని తెచ్చుకొని మా అమ్మ నాన్నకు సుఖ సంతోషాల జీవితాన్ని నేను ఇవ్వాలి, వాళ్ళు నా కోసం ఎంతో కష్టపడ్డారు, దానికోసం పాపము శాయశక్తులా కష్టపడ్డాడు, శ్రమించాడు, ఎన్నో త్యాగాలకు సిద్ధపడ్డాడు. అమ్మ నాన్న కూడా ప్రోత్సహించారు, గురువులు కూడా మంచిగానే గైడ్ చేశారు, ఆ ఊరి సర్పంచ్ కూడా చిన్నప్పటి నుంచి సహాయం చేశాడు, అన్నీ జరిగాయి. కానీ చావు సంభవించింది, చచ్చిపోయాడు. ఈ ప్రపంచంలో ఎవరు ఏం సాధిస్తారో తెలియదు, కానీ ప్రతి ఒక్కరి విషయంలో ఖచ్చితంగా జరిగేది మరణం. అల్లా అంటాడు ఖురాన్ గ్రంథంలో, సూరా ఆలీ ఇమ్రాన్ సూరా నంబర్ మూడు, అధ్యాయం నంబర్ మూడు, ఆయత్ నంబరు నూట ఎనభై ఐదులోని మొదటి భాగం, కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, ప్రతి ప్రాణి మృత్యు యొక్క రుచి చూడవలసిందే. ప్రతి ప్రాణి, వారు ఎవరైనా కానీ, పేదవాళ్ళైనా కానీ, ధనవంతులైనా కానీ, స్త్రీలైనా కానీ, పురుషులైనా కానీ, ఆస్తికులైనా కానీ, నాస్తికులైనా కానీ, చిన్నపిల్లలైనా కానీ, పెద్దవాళ్ళైనా కానీ, నిరక్షరాస్యులైనా కానీ, అక్షరాస్యులైనా కానీ, వారు ఎవరైనా కానీ వారు చనిపోవలసిందే. చనిపోవడానికి మనిషి పుట్టాల్సిన అవసరం లేదు. మనం అనుకుంటున్నాం పుట్టినవాడు గిట్టక మానడు అని. పుట్టాల్సిన అవసరం లేదు సోదరా. తల్లి గర్భంలోనే బిడ్డ పూర్తిగా తయారవుతుండగానే చావు రావచ్చు. ప్రాణముంటే చాలు చావు రావడానికి అంటుంది ఖురాన్ గ్రంథం. సో అటువంటి చావు మీద మనకెవరికీ కంట్రోల్ లేదు. మనకి కంట్రోల్ ఉందా? మనకు ఎటువంటి కంట్రోల్ లేదు. మరి ఈ డెఫినేషన్ని తీసుకుంటే, ఈ నిర్వచనం తీసుకుంటే సక్సెస్ ప్రకారము ఆ అబ్బాయి గెలిచినట్లా ఓడినట్లా అంటే ఒక అయోమయ పరిస్థితి. మనం సమాధానంగా ఏమీ చెప్పలేము. కాబట్టి సోదరులారా, రెండో నిర్వచనం చూద్దాం సక్సెస్కి ఏముందో నిఘంటువులో. మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత డిక్షనరీలో లేదా గూగుల్లో బ్రౌజ్ చేసి చూసుకోవచ్చు. సక్సెస్ అని కొట్టండి, the definition of success. రెండవ డెఫినేషన్ ఏముంది అంటే టు అటైన్ వెల్త్, సిరి సంపదలు సంపాదించడం, సిరి సంపదలు సమకూర్చుకోవడం, అదే సక్సెస్, అదే విజయం, అదే సాఫల్యం అంటుంది నిఘంటువు డిక్షనరీ. చాలామంది ఇది కరెక్ట్ అనుకొని మోసానికి గురయ్యారు, గురవుతున్నారు కూడా ఇప్పటికీ. మరి ఆ విషయానికి వచ్చేసరికి ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది న్యాయం, ఏది అన్యాయం, ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా, ఇది మంచా చెడా ఏమి ఆలోచించకుండా కూడా ధనాన్ని సంపాదిస్తున్నారు. ఈ రోజున ఒకే అమ్మ నాన్నకు పుట్టిన అన్న తమ్ముళ్ళు కూడా ఒకరిని ఒకరు మోసం చేసుకుంటున్నారు అంటే ఇందులో ఎంత మాత్రము అతిశయోక్తి లేదు. చాలా చోట్ల ఈ విధంగా జరుగుతూనే ఉంది ఇప్పటికీ. ఎందుకు? సక్సెస్ అంటే ఏమనుకుంటున్నారు? ధనం సంపాదించడం, సిరి సంపదలు సమకూర్చుకోవడం అనుకుంటున్నారు. దానికోసము రక్త సంబంధాల తెగత్రెంపులకు కూడా సిద్ధమవుతున్నారు. అల్లా రక్షించుగాక. మరి ఈ డెఫినేషన్ తీసుకున్నా కూడా దీని ద్వారా మనకు లభించే పరిణామాలు ఏమిటంటే అసూయ, కుళ్ళు, కాపట్యం, ద్వేషం, ఇవే కానీ సోదర భావం మాత్రం ఎంత మాత్రం కాదు సోదరులారా. అలాగే మూడవ నిర్వచనం తీసుకుంటే సక్సెస్కి, సక్సెస్ యొక్క డెఫినేషన్ ఏంటి అని చూస్తే నిఘంటువు అంటుంది పలుకుబడి సంపాదించడం, to become popular, to attain popularity. పలుకుబడి తీసుకుంటే ఈ రోజున మీరు గూగుల్లో వెళ్ళి, యూట్యూబ్లో వెళ్ళి సెర్చ్ ట్యాబ్లో కొట్టి చూడండి, ఎటువంటి మహానుభావుడైనా సరే, ఎవరి పేరైనా తీసుకోండి, ఎవరి పేరైనా తీసుకో తీసుకోండి మీరు సోషల్ రిఫార్మర్ కావచ్చు, మంచి నాయకుడు కావచ్చు, దేశం కోసం త్యాగం చేసిన ఒక గొప్ప నాయకుడు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, వారు ఎవరైనా కావచ్చు, మహా మనుషులైనా కావచ్చు, పుణ్య పురుషులు కావచ్చు, వారికి వ్యతిరేకంగా ఎంతోమంది పుస్తకాలు రాసి ఉన్నారు, వీడియోలు తీసి ఉన్నారు, హేట్ స్పీచెస్ ఇస్తున్నారు, సినిమాలు కూడా తీస్తున్నారు. వ్యతిరేకంగా, వాళ్ళ క్యారెక్టర్కి వ్యతిరేకంగా, లేదు లేదు మీరు ఇలా అనుకుంటున్నారు, వారికి ఇంకొక కోణం ఉంది అని చెప్పేసి జనాల్లో ప్రాపగండా చేస్తున్నారు, వ్యాపింప చేస్తున్నారు. అటువంటి మెసేజెస్ని, అటువంటి వీడియోస్ని వారు చనిపోయిన తర్వాత కూడా వదిలిపెట్టట్లేదు. అటువంటి వీడియోస్ ఉన్నాయి. మరి ఈ పలుకుబడి విషయంలో తీసుకుంటే ఎవ్వరూ మిగలలేదు. ఎవ్వరూ కూడా ప్రతి ఒక్కరిని విమర్శించడమే పనిగా జనాలు పనిగట్టుకొని చేస్తూ ఉంటారు. మరి ఆ పలుకుబడి కోసమే మీలో పెళ్ళి అయ్యి పదిహేను, పదహారు, పద్దెనిమిది, ఇరవై సంవత్సరాలు వయసున్న పిల్లలున్న వాళ్ళు నేను చెప్పబోయే విషయాన్ని బాగా అర్థం చేసుకోగలరు. ఈ రోజున ఆ పలుకుబడి కోసమే, ఆ పాపులారిటీ కోసమే, ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ కోసమే సిగ్గు లజ్జ లేకుండా లజ్జా విడలు వదిలిపెట్టి ఏది మంచి ఏది చెడు కూడా పక్కన పెట్టేసి ఈ రోజున ఇన్స్టాగ్రామ్లో అర్ధనగ్నపు డ్రెస్సులు వేసుకొని వీడియోలు చేస్తున్న వాళ్ళు లేరా? దేనికోసం చేస్తున్నారు వాళ్ళు? లైక్స్ కోసం, ఫ్యాన్ ఫాలోయింగ్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం. వాళ్ళ అమ్మా నాన్న నెత్తినోరు నెత్తినోరు కొట్టుకుంటున్నా కూడా పిల్లలు మాట వినడం లేదు. ఏదన్నా మందలిస్తే ఆత్మహత్య చేసుకుంటున్నారు. జరగట్లేదా ఇటువంటి సంఘటనలు? చల్లని మనసుతో ఆలోచించండి. బైకుల మీద స్టంట్ చేయడం, మొన్న ఒక అబ్బాయి చనిపోయాడు హైదరాబాద్లో, బైక్ మీద స్టంట్ చేసి లారీ గుద్దేసి చచ్చిపోయాడు. ఆ అబ్బాయి దానికి ఫేమస్, బైక్ డ్రైవింగ్లో ఎన్నో స్టంట్స్ చేసేవాడు. ఎందుకు చేస్తున్నారు ఇలాగా యువత చాలామంది పాపులారిటీ కోసం? అంటే ఇది కూడా ఒక డిఫెక్టివ్, లోపమున్న ఒక లోపం ఉన్న డెఫినేషన్ ఇది కూడా. సోదరులారా, సోదరిమణులారా, మరి అసలైన వాస్తవిక సాఫల్యం ఏంటి? మరి ఈ మూడు కానప్పుడు మరి ఏంటి? దానికన్నా ముందు ఈ ఆత్మహత్యల విషయం వచ్చింది కాబట్టి దాని గురించి కూడా కొన్ని గణాంకాలు మీ ముందు ఉంచబోతున్నాను. ఎందుకు అంటే గమనించాలి, రెండు వేల పంతొమ్మిదిలో మన భారతదేశము మొత్తం యావత్ ప్రప ప్రపంచంలో ఆత్మహత్యల విషయంలో నలభై తొమ్మిదవ స్థానం సంపాదించింది. నలభై తొమ్మిదవ స్థానము సంపాదించింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవై రెండు ఒకటిన్నర సంవత్సరాల కిందట తీసుకుంటే విషయము, నలభై ఎనిమిది వేల మంది స్త్రీలు మన భారతదేశంలో నలభై ఎనిమిది వేల మంది స్త్రీలు, మన అక్క చెల్లెళ్ళు, మన కూతుర్లు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. నలభై ఎనిమిది వేల మంది. అల్లాహు అక్బర్. పురుషుల సంఖ్య తీసుకుంటే ఒక లక్ష ఇరవై రెండు వేల మంది. మొత్తం కలిపితే ఒక లక్ష డెబ్భై వేల మంది భారతీయులు రెండు వేల ఇరవై రెండులో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. వాళ్ళ చుట్టూ ఇన్ని వందల కోట్ల మంది జనాభా ఉండగా ఒంటరితనానికి లోనయ్యి సమస్యలను ఎదుర్కోలేక చచ్చిపోయారు వాళ్ళు. ఆలోచించాలి మీరు. అలాగే రెండు వేల ఇరవై రెండులో మన ఆంధ్ర రాష్ట్రము, మన భారతదేశంలో ఆత్మహత్యల విషయంలో తొమ్మిదవ ర్యాంకు సంపాదించింది, తొమ్మిదవ స్థానం. అందులో మన విజయవాడ మొదటి స్థానం సంపాదించింది. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు వరుసగా మూడు సంవత్సరాలు మన విజయవాడ ఆత్మహత్యల విషయంలో మన ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానం సంపాదించింది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఇలా ఎందుకు జరుగుతుంది అంటే అసలు సక్సెస్ అంటే ఏంటి? ఒక పరీక్ష రాసాము, మాటి మాటికి రాసాము, ఫెయిల్ అయ్యే ఫెయిల్ అయిపోయాము, దాంట్లో సాధించలేకపోయాము, చచ్చిపోవాలా? గవర్నమెంట్ జాబ్ కొడదామనుకున్నాము, రాసాము పరీక్ష, ఒకటి ఒకసారి రాసాము, రెండు సార్లు రాసాము, మూడు సార్లు రాసాము, నాలుగు సార్లు రాసాము, ప్రతిసారి ఫెయిల్ అయిపోయాము. అంటే నేను ఇంకా వేస్టా? నేను ఇంకా ఎందుకు పనికిరానా? నేను ఈ భూమి మీద భారమా? అదా సక్సెస్ అంటే? మనందరికీ తెలిసిన విషయమే, కోటి విద్యలు కూటి కొరకే. ఈ రోజున పరిస్థితి ఏమిటి సమాజంలో? ఒక మెకానికల్ ఇంజనీర్ బీటెక్ చేసి ఎంటెక్ చేసి ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాల వయసున్నవాడు మెకానికల్ ఇంజనీర్ అయ్యి ఒక బైక్ మెకానిక్ ఇంట్లో రెంటుకుంటున్నాడు. ఇది వాస్తవం. బైక్ మెకానిక్కి భవానీపురంలో ఒక ఇల్లుంది, సింగ్ నగర్లో ఒక ఇల్లుంది, మరొక చోట అవుట్స్కర్ట్స్లో ఒక ప్లాట్ ఉంది. ఈ రోజున తప్ప ఒక బైక్ మెకానిక్ అవ్వడం తప్ప నేను అందరూ చదువుకోవాలా? అందరూ ఖచ్చితంగా చదువుకోగలరా? అలా అయ్యే పనేనా? అలా ఎన్నటికీ జరగదు. దేవుడు అందరికీ కొన్ని కొన్ని క్వాలిటీస్ ఇచ్చి ఉన్నాడు. కోటి విద్యలు కూటి కొరకే. సక్సెస్ అంటే not setting a goal and achieving it. Try చేస్తాము, ట్రై చేస్తాము, ట్రై చేస్తాము. ఎన్నిసార్లు ట్రై చేసినా రాకపోతే, లభించకపోతే ఏం చేయాలి? ఓహో, నేను చేయాల్సింది ఇది కాదేమో, ఇంకేదో ఉంది అని మనిషి ఏం చేయాలి? అన్వేషించాలి, పరిశోధన చేయాలి, పెద్దవాళ్ళ సహాయం తీసుకోవాలి, సలహా తీసుకోవాలి, సహకారం తీసుకోవాలి, గైడెన్స్ తీసుకొని ముందుకెళ్ళాలి. ఈ సృష్టిలో అత్యంత తెలివైన జీవరాశి ఎవరండి? మానవుడు. మానవుడు. అలాగే ఎంత ఆశ్చర్యం, ఎంత బాధాకరం, ఆత్మహత్య చేసుకునే ఏకైక జీవరాశి కూడా మానవుడే. ఆత్మహత్య చేసుకునే ఏకైక జీవరాశి కూడా మానవుడే అంటే ఇది మరి మానవుని తెలివికి, అతనికి ఇవ్వబడిన స్వేచ్ఛకు శోభిస్తుందా? శోభించదు సోదరులారా. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే జీవితం గురించి సరైన అవగాహన లేక, అసలు సక్సెస్ అంటే ఏమిటి, సాఫల్యం అంటే ఏమిటో తెలియక, తెలుసుకోక అయోమయ పరిస్థితికి గురయ్యి జనాలు భావోద్రేకానికి గురయ్యి చెయ్యకూడని పనులు చేస్తున్నారు, ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. అల్లా రక్షించుగాక. అయితే నా ప్రియమైన సోదరులారా, సోదరిమణులారా, ఖురాన్ గ్రంథంలో సూరా అషమ్స్, సూరా నంబరు అధ్యాయం నంబరు తొంభై ఒకటి, అందులోని ఆయాతులు ఒకటి నుంచి పది గమనించాలి మీరు. ఒకటి నుంచి పది. ఇందులో సాఫల్యం అంటే ఏమిటి, ఇందులో సాఫల్యం అంటే ఏమిటో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. మీ ముందు ఈ విషయాల్ని ఉంచుతున్నాము, మీకు నచ్చితే తీసుకోండి, మీకు నచ్చలేదనుకోండి పక్కన పెట్టేసేయండి. ఎందుకు? ఆ స్వేచ్ఛ సర్వలోకాల సృష్టికర్త అందరికిచ్చాడు. అల్హమ్దులిల్లా, ఏ బలవంతం లేదు ఈ విషయంలో. కానీ జాగ్రత్తగా ఆలకించండి, మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే పక్కన పెట్టేసేయండి. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వషంసి వజుహాహా వల్ కమరి ఇజా తలాహా వన్నహారి ఇజా జల్లాహా వల్లైలి ఇజా యగ్షాహా వస్సమాయి వమా బనాహా వల్ అర్ది వమా తహాహా వనఫ్సిన్ వమా సవ్వాహా ఫఅల్హమహా ఫుజూరహా వతక్వాహా ఖద్ అఫ్లహ మన్ జక్కాహా వఖద్ ఖాబ మన్ దస్సాహా. ఈ ఆయతుల యొక్క అర్థం ఏమిటంటే, నా ప్రియమైన సోదరులారా, సోదరిమణులారా, ఇందులో మనకు తెలుసు మానవుడు ఏ విధంగా ఆలోచిస్తాడో. మనోవిజ్ఞాన శాస్త్ర నిపుణులను సైతం సృష్టించిన వాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అంటే సైకాలజిస్టులను సృష్టించిన వాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయనకు బాగా తెలుసు అసలు మనిషి యొక్క సైకాలజీ ఏమిటో, మనిషిని సృష్టించిన వాడు కాబట్టి. మనకు తెలుసు, ఎవరైనా వారి మాట మనం నమ్మాలంటే వాళ్ళు ఒట్టేస్తే మనం నమ్ముతాం, అడుగుతాం, ఒట్టేసి చెప్పు, ఒట్టేసి చెప్పు అంటాం. దేవుని మాటే ఒక ప్రమాణం. అయినా కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ఏకంగా ఎనిమిది ప్రమాణాలు చేస్తున్నాడు ఇక్కడ. ఎనిమిది. అవి ఏమిటంటే అవి ఏమిటంటే సూర్యుని సాక్షిగా, మొదటి వాక్యంలో అంటున్నాడు సూర్యుని సాక్షిగా, తర్వాత చంద్రుని సాక్షిగా. సూర్యుడు లేకుండా చంద్రుడు లేకుండా, సూర్యుడు లేకుండా చంద్రుడు లేకుండా మనం జీవించగలమా?
మన మనుగడ సాధ్యమవుతుందా ఈ లోకంలో? అసంభవం. మన జీవితంలో సగం సమయం చంద్రుడు తీసుకుంటే సుమారుగా సగం సమయము సూర్యుడు తీసుకుంటాడు. సమ్మరు వింటర్ రెండు కలిపేస్తే మీరు సగటున ఒక పన్నెండు గంటలు సగటున సూర్యుడు ఉంటే పన్నెండు గంటలు సగటున చంద్రుడు ఉంటాడు. సూర్యుడు చంద్రుడు లేకుండా జీవరాశుల మనుగడ భూమి మీద అసంభవం. అటువంటి ముఖ్యమైన సృష్టిరాశుల మీద ప్రమాణం చేస్తున్నాడు. సూర్యుని సాక్షిగా, చంద్రుని సాక్షిగా, పగటి సాక్షిగా, పగలు, రాత్రి సాక్షిగా, కమ్ముకుంటూ వచ్చే రాత్రి సాక్షిగా. పగలు రాత్రి ఈ నియంత్రణ కూడా లేకుండా మనం జీవించలేము. ఇరవై నాలుగు గంటలు పగలే ఉంటే నిద్రపోలేము మనం. ఇరవై నాలుగు గంటలు చీకటే ఉంటే చెట్లు కూడా బతకలేవు. చెట్టు లేకపోతే జంతువులు, మనుషులు అసంభవం. సూర్యుని సాక్షిగా, చంద్రుని సాక్షిగా, పగటి సాక్షిగా, రాత్రి సాక్షిగా, ఆకాశం సాక్షిగా, దాని అద్భుత నిర్మాణం సాక్షిగా. నా గొంతు ఎవరికైతే వినిపిస్తుందో వాళ్ళందరూ తలపైకెత్తి చూడాలి ఒకసారి ఆకాశాన్ని. మీకేమైనా లోపం కనపడుతుందా ఆకాశంలో? అసంభవం. అల్లా ఏమంటున్నాడు? ఆకాశం సాక్షిగా, దాని అద్భుత నిర్మాణం సాక్షిగా. తర్వాత అంటున్నాడు భూమి సాక్షిగా, దాన్ని సుగమం చేసిన ప్రక్రియ సాక్షిగా. ఇక్కడికే ఆరయ్యాయి ప్రమాణాలు. భూమి కూడా మానవుల మనుగడ నిమిత్తము ఏ విధంగా ఉండాలో, మనం అగ్రికల్చర్ చేయడానికి రైతుల కోసం, బిల్డింగ్లు కట్టడానికి, బోరింగ్ వేయడానికి, డ్యాములు కట్టడానికి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా తయారు చేశాడు. మహా అద్భుతం. భూమి సాక్షిగా, భూమి భూమిని సుగమం చేసిన ప్రక్రియ సాక్షిగా. ఈ విధంగా సూర్యుని సాక్షిగా, చంద్రుని సాక్షిగా, పగటి సాక్షిగా, రాత్రి సాక్షిగా, ఆకాశం సాక్షిగా, భూమి సాక్షిగా. ఇక్కడికే ఆరయ్యాయి. తర్వాత అంటున్నాడు మీ అంతరాత్మ సాక్షిగా. మనిషికేంటి అన్నిటికంటే చాలా ముఖ్యమైనది ఏమిటి? నా ప్రాణం. సడన్గా ఇక్కడ ఏదైనా పెద్ద శబ్దం వస్తే అందరికన్నా ముందు నేను పారిపోతా ఇక్కడి నుంచి, ఈ ప్రసంగం వదిలేసి భయపడిపోయి. ఎందుకు? నాకు మీ అందరికన్నా నా ప్రాణమే నాకు ముఖ్యం. అందుకే అల్లా ఏమంటున్నాడు? మీ ప్రాణం సాక్షిగా, మీ అంతరాత్మ సాక్షిగా, దానిని తీర్చిదిద్దిన వాని సాక్షిగా. సుభాన్ అల్లా. అల్లా మీదే అల్లా ఒట్టేసి చెప్తున్నాడు. ఆలోచించాలి మీరు. ఇన్ని ఒట్ల, ఇన్ని ప్రామిసెసా, ఎనిమిది ప్రమాణాలు చేస్తున్నాడు. దాని తర్వాత అంటున్నాడు ఫాల్ హమహ ఫుజూరహ వ తక్వాహ.
మరి ఆ అంతరాత్మను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎలా తయారు చేశాడు అంటే, అది చెడును చెడు నుంచి తప్పించుకొని మంచి వైపుకు మసలుకునే ప్రేరణ దానికి ఇచ్చాడు. చెడు చేయగలం మనము, లెంపలేసుకొని క్షమాపణ కోరుకొని దేవుని దగ్గర మంచి వైపుకు అడుగులు వేయగలము. ఆ విధంగా మన అంతరాత్మను దేవుడు తీర్చిదిద్దాడు. సుభానల్లా. దాని తర్వాత అంటున్నాడు, ఖద్ అఫ్లహ మన్ జక్కాహా వఖద్ ఖాబ మన్ దస్సాహా. మరి ఎవరైతే తన అంతరాత్మను పరిశుద్ధపరుచుకున్నాడో, మరి ఎవరైతే తన అంతరాత్మను పరిశుద్ధపరుచుకున్నాడో అతను సాఫల్యం పొందాడు. మరి ఎవరైతే తన అంతరాత్మను దాని మానాన విడిచిపెట్టాడో, ఎన్నో సందేహాలు వస్తున్నప్పటికీ, సందేహాలు రేకెత్తుతున్నప్పటికీ పక్కన పెట్టేసి పాపాలలో నిమగ్నమయ్యాడో, తన మనోవాంఛలను అనుసరించాడో అతను నష్టపోయాడు. ఇంగ్లీష్లో చెప్పాలంటే, one who purifies his soul is successful and one who corrupts it is failure. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. అంటే ఎవరైతే పాపాల నుంచి తన్ను తాను కాపాడుకుంటూ పుణ్యాలు చేస్తూ ఉంటాడో అతను సాఫల్యం పొందుతాడు, అతను సాఫల్యం పొందాడు. మరి ఎవరైతే పాపాలలో నిమగ్నమవుతాడో, జీవిత లక్ష్యం గురించి ఆలోచించడో, అసలు ఈ సృష్టి మీద ఎవరైతే యోచన చెయ్యకుండా తమ ఇష్టానుసారం మనోవాంఛలను అనుసరిస్తూ మనసులో ఏం ఆలోచనలు వస్తే, ఎటువంటి కోరికలు కలిగితే వాటిని అనుసరించు కోరికలు తీర్చుకుంటూ జీవితాన్ని గడుపుతాడో, ఏది మంచి ఏది చెడు ఆలోచించకుండా అతను నష్టపోయాడు అంటున్నాడు. మరి దీనిని మించిన డెఫినేషన్ మీ దగ్గర ఏదైనా ఉంటే ప్రవేశపెట్టాలి. కానీ తీర్పు దినం వరకు సోదరులారా ఎవ్వరూ కూడా ప్రవేశపెట్టలేరు. ఇది ఒక మ్యాచ్లెస్ డెఫినేషన్. మరి ఈ అవకాశం మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవడానికి ఈ అవకాశం అందరికీ ఉంది. చిన్న పిల్లవాడికి ఉంది, పండు ముసలివాడికి ఉంది, ప్రతి స్త్రీకి ఉంది, ప్రతి పురుషునికి ఉంది, పేదవాడికి ఉంది, ధనవంతుడికి ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. ఉద్యోగం చేస్తున్న వ్యక్తికి ఉంది, వ్యాపారం చేస్తున్న వ్యక్తికి ఉంది. పుణ్యాలు చేయాలి, మనం మంచి పనులు చేయాలి. మన మరణం ఎప్పుడైనా సంభవించవచ్చు. అదేదో పుణ్యం చేస్తూ చచ్చిపోతే అల్హమ్దులిల్లా ఎంత బాగా ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ పుణ్యాలు చేస్తూ ఏ ఉద్దేశంతో అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని సృష్టించి ఈ లోకానికి పంపించాడో ఆ ఉద్దేశం ప్రకారంగా మనం జీవితాన్ని గడుపుతూ ఉండగా మన ప్రాణం పోవాలని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ప్రసన్నత మనందరికీ లభించాలని, మనందరూ కూడా నరకం నుంచి రక్షించబడి స్వర్గంలోకి చేరుకోవాలని వేడుకుంటూ ముగిస్తున్నాను. ఆమీన్. వాహిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.